నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో rabindranath tagore పూర్వీకుల ఇంటిపై మూకదాడి జరిగింది. నిజంగా నిజంగా అది ఎంత బాధాకరం. అండ్ bangladesh ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అక్కడ ఉన్మాదానికి ప్రతీకాష్ట అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. రైట్, వీడియో చూసారు కదా. ఇది బంగ్లాదేశ్లో నోబెల్ పురస్కార గ్రహీత ప్రఖ్యాత కవి rabindranath tagore పూర్వీకుల నివాసంపై ఓ మూకదాడి జరిగిన సంఘటన. ఈ దాడి సందర్భంగా నానా బీభత్సం చేశారు. దీంతో ఈ ఘటనపై అధికారులు దర్యాప్తుకు ఆదేశించారు. స్థానిక మీడియా కథనం ప్రకారం ఓ వ్యక్తి తన కుటుంబంతో కలిసి కచ్చారిబాడిని సందర్శనకు వచ్చాడు. అయితే ఆ సమయంలో మోటార్ సైకిల్ పార్కింగ్ ఫీజు విషయంలో మ్యూజియం సిబ్బందితో వివాదానికి దారితీసింది. ఈ వివాదం కాస్త ముదిరింది. ఆ సమయంలోనే మ్యూజియం సిబ్బంది ఆ వ్యక్తిని ఓ గదిలో బంధించి మరీ దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనే స్థానికుల్లో తీవ్ర ఆగ్రహం తెప్పించింది. 2 రోజుల క్రితం, అంటే 2 రోజుల క్రితం ఇది 10వ తారీఖున జరిగింది. మరి ఇప్పటి వరకు పెద్ద ఛానల్స్ అన్ని ఎక్కడ పోయినాయి వీటిని చూపించడానికి నాకైతే తెలియదు. స్థానికులు మానవహారంగా ఏర్పడి నిరసన కూడా వ్యక్తం చేశారు. ఆ నిరసన తర్వాతే 50 నుంచి 60 మంది గుండాలతో కలిసి మ్యూజియంపై మూకదాడికి దిగారు. కిటికీలు, ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. సంస్థ డైరెక్టర్ పై కూడా దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఈ మూకదాడితో సందర్శకుల ప్రవేశాన్ని తాత్కాలికంగా రద్దు చేశారు. బంగ్లాదేశ్లో హిందూ ధర్మం మీద అయిపోయింది, హిందువుల మీద అయిపోయింది, ఆడవాళ్ళ మీద అయిపోయింది. మ్యూజియంలా కొలుస్తూ చరిత్ర లిఖించదగ్గ గొప్ప గొప్ప కవుల వంశానికి సంబంధించిన వాళ్ళ ఇండ్లను కూడా వదలట్లేదు అంటే అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయన్నది అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వాటి మీద గట్టిగా ప్రశ్నిస్తూ బంగ్లాదేశ్ని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే పాకిస్తాన్ కంటే ప్రమాదంగా bangladesh మారే అవకాశం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500 576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.